సదాశివం గారి ట్రైనింగ్ అప్పటి ఫోటో కనిపించడం లేదని చెప్పి నిర్మలమ్మతో గొడవ పడుతూ ఉంటే ఇకప్పుడు బాగి అనామిక ఇద్దరు కూడా అక్కడికి వచ్చి మీరు ఎందుకు ఇలా గొడవ పడుతున్నారో కాసేపు రిలాక్స్ అవ్వండి, ఆ ఫోటో మేము ఎతికి పెడతామని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఫోటోలలో వెతుకుతూ ఉంటారు. ఇకప్పుడు అమర్ చిన్నప్పటి ఫోటో బట్టలు లేకుండా బాగీకి కనిపిస్తుంది. ఇక ఆ ఫోటో చూడగానే బాగి అత్తయ్య మామయ్య ఎవరిది ఫోటో అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు వాళ్ళు ఎవరిదో కనిపెట్టు అని చెప్పి అంటూ ఉంటారు. ఇది ఆనందదైతే కాదు, ఆకాశది కూడా కాదు, ఒకవేళ కొంపతీసి మీ అబ్బాయిదా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అది మావాడిదే అని చెప్పి వాళ్ళు అనగానే బాగి ఆ ఫోటో చూసి నవ్వుతూ ఉంటుంది. ఇలా ఎందుకు ఫోటో తీశారు మామయ్య అని చెప్పి అంటూ ఉంటే, ఒకసారి వాడి పుట్టినరోజు నాడు నేను వాడికి కొత్త బట్టలు తీసుకొచ్చాను. నేను తీసుకొచ్చిన కొత్త బట్టలు వాడికి నచ్చలేదు. దాంతో వాడు ఆ బట్టలు వేసుకోనని గొడవ చేశాడు. బట్టలు వేసుకోకపోతే ఇలాగే ఫోటో తీస్తానని నేను వాడిని బెదిరించాను. తీసుకోమని వాడు అన్నాడు. దాంతో నేను అలాగే ఫోటో తీశాను అని చెప్పి సదాశివం గారు బాగీకి చెప్పడంతో ఇకప్పుడు బాగి పగలబడి నవ్వుతూ ఈ ఫోటోని నా దగ్గరే ఉంచుకుంటాను మామయ్య అంటూ ఆ ఫోటో తీసుకుంటుంది. మేడం ఏముంది మేడం ఆ ఫోటోలో, ఎందుకు అంతలా నవ్వుతున్నారని చెప్పి అనామిక అడుగుతుంది. ఈ ఫోటో మీరు చూడకూడదులేండి అంటూ బాగి ఆ ఫోటో తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అనామిక సదాశివం గారి ట్రైనింగ్ ఫోటో వెతుకుతూ ఉంటే అంతా నీ వల్లే, నీ వల్లే నా ఫోటో కనిపించకుండా పోయింది అని సదాశివం గారు గొడవ పడుతూ ఉంటే అమ్మో ఇక్కడ నుండి అర్జెంటుగా జంప్ అయిపోవడం బెటర్ అనుకొని అనామిక కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత బాగి గదిలో కూర్చొని బట్టలు మడతేస్తూ ఉంటే అమర్ ఆఫీస్కి వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అవుతూ ఉంటాడు. ఇక దాంతో బాగి అమర్ని చూసి పగలబడి నవ్వుతూ ఉంటే ఏంటి ఎందుకు అలా నవ్వుతున్నావు అని చెప్పి అమర్ అడుగుతాడు. ఒక్కసారి ఆ ఫోటో చూడండి అంటూ అక్కడ టేబుల్ మీద పెట్టున్న ఫోటో వైపు చూపిస్తుంది. ఈ ఫోటోనా, ఈ ఫోటో నీకెవరిచ్చారని చెప్పి అమర్ దాన్ని తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే బాగి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ఫోటో తీసుకుని అమర్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఏయ్ మర్యాదగా ఆ ఫోటో ఇస్తావా లేదా అని చెప్పి అమర్ అలా బాగి మీద పడుతూ ఆ ఫోటో లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక ఎంత తీసుకోవాలని ప్రయత్నించినప్పటికీ బాగి ఆ ఫోటో ఇవ్వకపోవడంతో అమర్ అలా బాగి నడుము గిల్లుతూ బెడ్ మీద బాగి మీద పడిపోయి ఆ ఫోటో లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. తర్వాత సదాశివం గారి దగ్గరకు వచ్చి నానా నా చిన్నప్పటి ఫోటో బాగీకి ఎవరిచ్చారు అని చెప్పి అలా అంటూ ఉంటే ఏం ఫోటో సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో బాగి అక్కడికి వచ్చి ఏమండి ఆ ఫోటో నాకెవరు ఇవ్వలేదు, నేనే తీసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఏయ్ ఆగు అంటూ అమర్ మరొక్కసారి బాగీ దగ్గర నుండి ఆ ఫోటో లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా గొడవ పడుతూ ఉంటే వాళ్ళ గిల్లి కజ్జాలు చూసి నిర్మలమ్మ వాళ్ళు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మరో పక్క అనామిక పూలు కోస్తూ ఉంటే మనోహరి ఎలాగైనా సరే ఈ అనామికను ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలని చెప్పి ప్లాన్ చేస్తూ, అనామిక కాస్త మోటార్ వేస్తావా, నీళ్లు రావట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అనామిక మోటార్ వేసిన తర్వాత, నేను అర్జెంటుగా స్నానం చేయాలి, అమర్ రూమ్కి వెళ్ళి వాటర్ వస్తున్నాయో లేదో చెక్ చేయవా, నేను ఆ వాష్రూమ్లో స్నానం చేస్తానని చెప్పి అంటూ ఉంటే, అదేంటండి ఎందుకు పర్టికులర్గా ఆ రూమ్లోనే చూడమంటున్నారని చెప్పి అనామిక అంటుంది. మోటార్ వేస్తే ఫస్ట్ అక్కడే నీళ్లు స్టార్ట్ అవుతాయి అందుకే అని చెప్పి మనోహరి అనామికను బాగి వాళ్ళ రూమ్లోకి పంపిస్తుంది. ఇక అలా అనామిక ఆ గదిలోకి వెళ్ళిన తర్వాత బాగీతో కావాలని అనామిక పదే పదే మీ గదిలోకి వెళ్తుందని చెప్పి అలా ఇరికిస్తుంది. బాగి వెళ్ళి చూసేసరికి అనామిక ఆ రూమ్లో నుండి బయటకు వస్తూ ఉంటే, మా రూమ్లో మీరేం చేస్తున్నారని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి గారే అని చెప్పి అనామిక అంటూ ఉండగా, నేను మోటార్ వేయమని చెప్పాను కానీ అమర్ రూమ్కి వెళ్ళమని చెప్పానా, ఎందుకు వచ్చావని చెప్పి అలా కావాలని అనామికను ఇరికిస్తుంది. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలా చేయకండి, నాకు నచ్చదు అని చెప్పి బాగి అనామికతో అంటుంది. సారీ అంటూ అనామిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో మనోహరి, చూసావా బాగి, ఇలాంటి వాళ్ళకు జాబ్ ఇస్తే ఇలాగే ఉంటుంది, అర్జెంటుగా ఈ అమ్మాయిని ఇంట్లో నుండి పంపించేయడం బెటర్ అని చెప్పి అంటూ ఉంటే, నేను అసలు ఇరిటేషన్లో ఉన్నాను, నన్ను ఇంకా ఇంకా ఇరిటేట్ చేయొద్దని చెప్పి మనోహరికి వార్నింగ్ ఇస్తుంది. మరో పక్క రాథోడ్ చెట్లకు నీళ్లు పడుతూ ఇక ఆ ట్యాప్ని ఫిక్స్ చేస్తూ, ఛ, ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఉద్యోగం ఇస్తే ఇలాగే ఉంటుంది, ఆ తోట మళ్ళీ ఎప్పుడైనా కనిపిస్తే వాడిని చితక్ కొట్టాలి, ఒక్క పని కూడా చేత కాదు, ఇదంతా కూడా నేనే చేసుకోవాల్సి వస్తుందని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, ఓరి నిండు కుండలవాడ, నన్ను ఇన్ని మాటలు అంటావా, నన్నే దూషిస్తావా అంటూ గుప్తా కావాలని కాలడ్డం పెట్టి రాథోడ్ని కింద పడేలాగా చేస్తాడు. తర్వాత కుర్చీలు గాల్లోకి ఎగిరేలాగా చేస్తాడు. అదంతా చూసి రాథోడ్ భయపడిపోతూ ఉంటాడు. తర్వాత పిల్లలు అక్కడికి వచ్చి ఏమైంది రాథోడ్ అని చెప్పి అడుగుతూ ఉంటే, పిల్లలు ఈ ఇంట్లో ఏదో జరుగుతుంది, ఇప్పుడే కుర్చీలు టేబుళ్ళు ఇవన్నీ గాల్లోకి లేస్తున్నాయని చెప్పి లాల్లో ఉన్న కుర్చీల వైపు చూపిస్తాడు. ఇక వాళ్ళు చూసేసరికి అటువంటిదేమీ లేకపోవడంతో నువ్వే ఏదో భ్రమపడి ఉంటావని చెప్పి కొట్టిపారేస్తారు. ఇక పిల్లలు అక్కడి నుండి వెళ్ళిపోగానే మళ్ళీ గుప్తా కుర్చీలు టేబుళ్ళు గాల్లో ఎగిరేలాగా చేస్తాడు. ఇక అదంతా చూసిన రాథోడ్ వామ్మో ఈ ఇంట్లో ఏదో జరుగుతుందని చెప్పి భయపడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడు లైక్ చేయండి.